హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Govinda Sena eight eight eight. పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మనం గుడిలోవ కొండల్లో కొండల మధ్యలో ఉన్న శ్రీ నారాయణేశ్వర స్వామి, శ్రీ రంగనాథ స్వామి వారి దర్శనం ఈరోజు మనం చేసుకుందాం. కొండపైన శ్రీ విష్ణు పాదాలు అలాగే పుట్టుదార ఉంది. ఈ వీడియోలో పూర్తిగా వివరంగా ఆ కొండ ఈ ఎక్కడం దగ్గర నుంచి పూర్తిగా చూపిస్తాను. దర్శనం చేసుకోండి. ఎవరైనా దగ్గరలో ఉంటే వారందరూ వచ్చి దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
హైవే నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇంత ముందైతే మట్టి రోడ్డు ఉండేది, ఇప్పుడు తారు రోడ్డు చాలా విశాలంగా ఉంటుంది. పచ్చని చెట్ల మధ్యలో నుంచి వెళ్తున్నాం, చాలా బాగుంటుందండి. మనకి కనిపిస్తున్న గుడి అది శ్రీ రంగనాథ స్వామి వారి గుడి. శ్రీ రంగనాథ స్వామి, శ్రీ లక్ష్మీదేవి, భూదేవి సమేతక్ష శ్రీ రంగనాథ స్వామి వారి గుడి అది ఆలయం. పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది చూడండి. కింద మనకు కనిపిస్తున్న గుడి అది విఘ్నేశ్వరుడి గుడి. ఆ గుడి పక్క నుంచి మెట్లు ఉంటాయి. ఇటువైపు నుంచి పైకి వెళ్ళడానికి రోడ్డు కూడా ఉంటుంది. పైకి వెళ్ళడానికి ఇది రోడ్డు మార్గం. పక్కనే మండపం ఉంది. విఘ్నేశ్వరుడి గుడి పక్క నుంచి కొంచెం ముందుకు వెళ్తే పైకి వెళ్ళడానికి మెట్లు మార్గం కనిపిస్తుంది. మెట్లు మార్గం ఉంటుంది. ఈ మెట్ల మార్గం నుంచి చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. చాలా తక్కువ స్టెప్స్ ఉంటాయి, వెళ్ళిపోవచ్చు. ఈ ఈ గుడి చాలా పురాతనమైనది. ఇక్కడ అలాగే ఇక్కడ రోడ్డు మార్గం పక్కన మండపం ఉంటుంది. ఈ మండపం దగ్గర భోగి పండుగ రోజున శ్రీ రంగనాథ స్వామి గోదాదేవి యొక్క కళ్యాణం ప్రతి భోగి రో భోగి రోజున అంగరంగ వైభవంగా జరిపిస్తారు. చాలా పురాతనమైనది ఈ గుడి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి స్తంభం మీద కొన్ని అక్షరాలు కూడా ఉన్నాయి, ఈ సంస్కృతంలో ఉన్నాయి. కొండపైకి వెళ్ళే మార్గం నుంచి మేము వెళ్తున్నాం. కొంచెం అప్పుగా ఉంటుంది. ఏదైనా కొంచెం స్లోగా వెళ్ళాలి, నెమ్మదిగా వెళ్ళాలి.
ఇక్కడ పెద్ద మలుపు ఉంటుంది, చాలా నెమ్మదిగా వెళ్ళాలి. వెళ్ళగానే మనకి శ్రీ స్వామి ఆంజనేయ స్వామి వారు మనకి దర్శనమిస్తారు. ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం స్టెప్స్ ఉంటాయి, పెద్ద హైట్ ఏమి ఉండవు, కొంచెం నార్మల్గా ఉంటుంది. ఈ స్టెప్స్ నుంచి అలా కొంచెం ముందుకు వెళ్తే చాలా దగ్గరలో ఉంటుంది మనకి గుడి అనేది. ఈ గుడి చాలా పురాతనమైనది. ఇక్కడ శివాలయం గర్భగుడి లోపల నుంచి మనకి నీరు అనేది ఉద్భవిస్తుంది. ఆ నీరు ఆ శివాలయంలో చేసిన అభిషేక జలాలన్నీ కూడా ఇక్కడ కన్వర్ట్ చేయబడింది. ఇక్కడ భక్తులు స్నానాలు అవి ఆచరించి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఆ జలాలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అదే విధంగా ప్రవహిస్తుంది. చాలామంది భక్తులు వచ్చి స్నానం ఆచరించి వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకుంటారు స్వామివారి దర్శనం చేసి. ఇది ధ్వజస్తంభం. ఇది తత్పురుష ముఖం. ఈ శివలింగం పేరు తూర్పు ముఖంగా ఉంది కాబట్టి తత్పురుష ముఖం. ఇక్కడ దర్శనానికి మనిషికి ఇరవై రూపాయలు తీసుకుంటారు.
వ్యాపారరీత్యా, ఉద్యోగరీత్యా, వ్యవసాయరీత్యా అఖండ విజయాభి ఫలప్రాప్తి సిద్ధి సిద్ధ్యర్థం మమ దంపతి.
పక్కన శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ భక్తులు వారంతలో వారు పూజ చేసుకుంటారు. శేషాచల అటవీ ప్రాంతంలో ఉన్న బృహదాచల కొండల మధ్యలో దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం వెలిసింది. శ్రీ దంతులూరి ఆనంద గజపతిరాజు గారు నిర్మించబడినటువంటి శ్రీ రంగనాథ స్వామి, శ్రీ నారాయణేశ్వర స్వామి వారి ఆలయములు. ఈ ఆలయానికి దక్షిణ దిశగా కొండపైన శ్రీ మహావిష్ణు పాదములు చాలా ప్రసిద్ధి చెందింది. అదే మార్గంలో ఇప్పుడు మనం వెళ్తున్నాం. శ్రీ విష్ణు పాదాలని దర్శనం చేసుకోవడానికి మనం పైకి వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్తో సహా మేము పైకి వెళ్తున్నాం. కొంచెం అడవి దట్టంగా ఉంటుంది. ఇంతకుముందు అయితే ఈ కొండ ఒకానొక టైంలో కాలిపోయింది. అప్పుడు హెలికాప్టర్ను హెలికాప్టర్ నుంచి తెచ్చి వాటరు అనేది జల్లారు కొండ మీదకి. అప్పుడు అప్పుడు పెద్ద కొండ సెలవు కూడా కాలిపోయింది. అది ఇమేజ్లో పేపర్లో కూడా పడింది. అందుకే కొంచెం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. ఇక మొన్నే కార్తీక మాసం అయింది కాబట్టి కొంచెం బయలు చేయించారు. బయలు చేయించిన తర్వాత మనకి దారి అనేది ఈ రెండు మాసాల్లో పూర్తిగా ఇది అవ్వలేదు. దారి అయితే ఉంది. కొంచెం రాళ్ళు అవి ఉంటాయి. కొంచెం ఎక్కేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి. ఎక్కుతుంటే కొంచెం ఆవేశంలా వస్తుంది, ఎందుకంటే రాళ్ళు అవి ఉన్నాయి కదా, అందువల్ల ఆవేశంలా వస్తుంది. కొంచెం చూసుకొని నెమ్మదిగా ఎక్కాలి. కార్తీక మాసంలో అయితే ముసలమ్మలు కూడా ఎక్కేవారు, ఎందుకంటే భక్తి మనకు కావాలి, భక్తి ప్రధానం. భగవంతుడికి మనకి కలిపేది భక్తి ఒకటే. దగ్గరలో ఉన్నాం, ఒక్క రెండు నిమిషాల్లో మనం వెళ్ళిపోతాం. కొంచెం చూసుకొని నెమ్మదిగా వెళ్ళాలి. అంతా చుట్టూ చూడండి పచ్చని చెట్లు, అడవి చాలా దట్టంగా ఉంటుంది. కొంచెం చూసుకొని, అంటే సింగిల్గా వెళ్ళకూడదు, ఒక ముగ్గురు నలుగురు కలిసి వెళ్ళాలి. మేమైతే నలుగురు వెళ్ళాం. మనం ఎంత కష్టపడి ఎక్కామో కొంచెం ముందుకు వెళ్తే ఆ స్వామివారి పాదాలు దర్శనం చేసుకున్నాం. చేసుకునేటప్పటికి మనకి ఎంతో మనసుకి ప్రశాంతత అనేది కలిగింది. కొంచెం తుప్పల లోపల నుంచి దూరి వెళ్ళాలి. చెట్లు అవి, ముళ్ళు చెట్లు అవి ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Govinda Sena eight eight eight. పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మనం గుడిలోవ శివాలయానికి వచ్చాం. ఆ శివాలయం దగ్గర నుంచి కొంచెం కొండకి కొండపైకి ఎక్కితే దట్టమైన అడవి ఉంటుంది. కొంచెం కార్తీ ఈ కార్తీక మాసంలోనే కొంచెం బాగా శుభ్రం చేశారు, త్వరగా వచ్చాం. లాస్ట్ టైం మనం వచ్చేటప్పుడు అయితే కొంచెం అడవి కొంచెం గట్టిగా ఉండేది, ఇప్పుడు అంత పెద్దగా లేదు. దానివల్ల మనం సింపుల్గా వచ్చాం. స్వామివారి పాదాలు చూడండి ఒకసారి. చూడండి ఎంత స్వచ్ఛమైన వాటర్ చూడండి, ప్యూర్ మినరల్స్ వాటర్ ఇది. పుట్టుదార ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, కింద శివాలయం దగ్గర ఉంటుంది. ఇంకెక్కడ వాటర్ అనేది కనిపించదు. చాలా బాగుంటుందండి ఈ వాటరు. ఇక్కడ మనకి స్వామివారి పాదాల దగ్గర కొన్ని డబ్బులు అయితే భక్తులు వేశారు. ఆ డబ్బులు మనం తీసుకొని అక్కడ కింద శివాలయం ఉంది, ఆ శివాలయంలో ఉండిలో వేసేస్తాం.
ముప్పై రూపాయలు, ముప్పై, నలభై, యాభై, అరవై, అరవై ఆరు రూపాయలు ఉన్నాయి. ఈ అరవై రూపాయలు ఈ అరవై ఆరు రూపాయలు అక్కడ కింద శివాలయంలో మనం వేచేస్తాం.
రిటర్న్ వస్తున్నప్పుడు మనం వీడియో తీసాం. చూడండి ఎంత దట్టంగా ఉందో ఈ అడవి ప్రాంతం. చూడండి ఒకసారి ఎంత పచ్చదనంగా ఉందో ఈ కొండది. అలాగే కొంచెం కొంచెం జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ రంగనాథ స్వామి వారి గుడి. మనం మనం ఇందాక ఏదైతే వచ్చామో ఆ దారి దారి మార్గం అది. ఇక్కడ మీరు చూస్తున్న శివలింగం ప్రతిష్ఠ చేయబడింది. ఇక్కడ భక్తులు తమంత తాము పూజ చేసుకొని స్వామి తమ యొక్క మనసులో ఉన్న కోరికలను స్వామివారితో స్వయంగా చెప్పుకుంటారు. పైన తీసుకున్న అరవై ఆరు రూపాయలు కింద ఉండిలో వేసేసాం. చూడండి. ఓం నమ శివాయ. ఇక్కడ శివలింగం దగ్గర అప్పుడప్పుడు నాగుపాము వస్తుంటుంది. అర్చక స్వామి వారు స్వయంగా చెప్పారు. రెండు మూడు సార్లు నాగుపాము యొక్క కుబుసాలు కూడా అర్చక స్వామి వారు తీయడం జరిగింది. ఇప్పుడు శ్రీ రంగనాథ స్వామి వారి గుడి దగ్గరికి మనం వెళ్తున్నాం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారి దర్శనం చేసుకుందాం ఈరోజు. ఈ గుడి కూడా ఇక్కడ చాలా పురాతనమైనది, చాలా ప్రసిద్ధి చెందింది. భక్తులు ఈ మహాశివరాత్రి కార్తీక మాసాల్లో భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఇది శ్రీ రంగనాథ స్వామివారి గుడి. మనం వెళ్ళేటప్పటికి అర్చక స్వామివారు పూజ చేసి వెళ్ళిపోయారు. అయినా మీకు దర్శనం దర్శనం చేసుకోవడానికి ఏదో మార్గం ఉంటుంది, చూపిస్తాను నేను. ఇక్కడ ఉన్న జాలి లోపల నుంచి నేను చూపిస్తాను. దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. రంగనాథ స్వామి వారికి దీపం జ్యోతి వెలుగుతుంది. ఇంకా అంతకన్నా దగ్గరగా మనం చూపించలేము, ఎందుకంటే చాలా లాంగ్ నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాను. గుడి చాలా విశాలంగా చాలా బాగుంటుంది. మనం ఒకవేళ దర్శనం చేసుకున్నట్టయితే దరి అక్కడ వరకు వచ్చి గర్భగుడి దగ్గర వరకు వచ్చి ఈ గేట్ నుంచి మనం బయటికి వస్తాం. బయటకు వచ్చి చుట్టూ ఇది ప్రదర్శన చేసుకోవడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ పార్కింగ్ ఏరియా ఇది.
మనం వచ్చే మార్గం కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇటుపక్క ఒక మార్గం, ఇటుపక్క ఒక మార్గం ఉంటుంది డోరు. మనం ఉదయం వచ్చే మార్గం కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి క్లియర్గా. ఇదే ఆ మార్గం. జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ కనిపిస్తున్న గుడి, ఇక్కడ గరుత్మంతుడు, గరుడ వాహనం.
ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Next Shri Darapaiditallamma వారి అమ్మవారి గుడి, అది కూడా కొండల మధ్యలో ఉంటుంది. చాలా శక్తివంతమైన అమ్మవారు. నెక్స్ట్ వీడియో ఆ వీడియో వస్తుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.